నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Devi. Welcome to Devi kitchen. Today మన రెసిపీ వచ్చేసి ఇలా వాటర్ మిలన్తో జ్యూస్ అయితే ప్రిపేర్ చేసామండి. చాలా టేస్టీగా ఉంది, అలాగే చాలా హెల్దీ కూడా. సింపుల్ ప్రాసెస్లో అయితే చేసి చూపించాను. అందరూ సమ్మర్లో వాటర్ మిలన్ తెచ్చుకుని ఇంట్లో పెట్టుకుంటాం కదా, పీసెస్ కింద కట్ చేసుకుని తినే కన్నా ఇలా వాటర్ మిలన్తో జ్యూస్ అయితే ప్రిపేర్ చేసుకోండి. ఇంటిల్లిపాది చాలా యమ్మీగా ఫీల్ అవుతారు, ట్రస్ట్ మీ. దీనికోసం ముందుగా ఇలా వాటర్ మిలన్ని కట్ చేసుకుని రెడీగా పెట్టుకోవాలి. ఇందులో సీడ్స్ ఏమీ లేకుండా ఇలా కంప్లీట్గా తీసుకుని పెద్ద పెద్ద పీసెస్ కింద కట్ చేసుకుని రెడీగా పెట్టుకోండి. నేను ఒక పెద్ద వాటర్ మిలన్లో ఒక హాఫ్ అయితే తీసుకున్నాను. ఇలా హాఫ్ తీసుకున్నాను. తీసుకుని ఇవి చక్కగా కట్ చేసుకుని రెడీగా పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. మిక్సీ జార్ తీసుకుని ఇలా ఇందులో వాటర్ మిలన్ పీసెస్ అన్నీ యాడ్ చేయండి. ఫ్రెండ్స్, వీడియో చూసే ముందు చిన్న రిక్వెస్ట్, తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్ ముందుగా. తర్వాత మనం మిక్సీ జార్లో యాడ్ చేసుకున్నాం కదా, యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో ముందుగా మనం ఒక పెద్ద సైజు నిమ్మకాయని ఇలా జ్యూస్ చేసుకుని రెడీగా పక్కన పెట్టుకోండి. ఒక నిమ్మకాయ అన్నమాట. ఈ జ్యూస్ వచ్చేసి ఆ జ్యూస్ ఇందులో యాడ్ చేస్తాను. సీడ్స్ ఏం లేకుండా చూసుకుని యాడ్ చేసుకోండి. వాటర్ మిలన్ తీయగా ఉంటే మీరు షుగర్ కొంచెం తక్కువ యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. నేను వచ్చేసి ఒక త్రీ టేబుల్ స్పూన్ ఉంటుంది ఈ షుగర్ యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత ఇందులో ఒక చిన్న సైజు అల్లం ముక్క అనేది యాడ్ చేయండి. మంచి ఫ్లేవర్ ఉంటుంది, అలాగే మంచి టేస్టీగా కూడా ఉంటుంది. వేసామా లేదా అన్నట్టుగా వేయండి. తర్వాత ఒక చిటికెడంత సాల్ట్ వేయండి, ఎక్కువ వేయద్దు, జస్ట్ చిటికెడంత సాల్ట్ వేసుకుని ఇది చక్కగా మిక్సీ పట్టేసుకోండి. ముందుగా చూడండి, మంచిగా ఎలా మిక్సీ పట్టుకుని తెచ్చుకోవాలి. చూస్తున్నారు కదా, మనకి పర్ఫెక్ట్గా జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఇందులో ఉన్న పల్పు అయితే నేను సపరేట్ చేయట్లేదు, ఇలాగే మనం సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. పల్పు తీసేస్తే అందులో ఉన్న న్యూట్రియంట్స్ అంతా వెళ్ళిపోతుంది. ఇలా ఒక టూ గ్లాసెస్ తీసుకుని ఇందులో మనం ఐస్ క్యూబ్స్ అయితే ఒక రెండు ఐస్ క్యూబ్స్ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఇందులో మనం రెడీ చేసి పెట్టుకున్న జ్యూస్ అయితే యాడ్ చేసేయండి. యాడ్ చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ ముందు నేను సబ్జా సీడ్స్ అనేవి హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్నాను. అలా నానబెట్టుకుంటే మనకి పర్ఫెక్ట్గా సబ్జా సీడ్స్ అయితే నానతాయి. చూడండి, చూపిస్తాను నేను. ఒక హాఫ్ అన్ అవర్ ముందు అయితే నానబెట్టుకున్నాను. ఇవి మనం ఈ జ్యూస్లో యాడ్ చేయడం వల్ల మంచి న్యూట్రిషన్ వాల్యూస్ ఉంటాయి, అలాగే ఒంటికి చలువ చేస్తుంది అన్నమాట. అందుకనేసి ఇవి ఒక టూ స్పూన్స్ అయితే యాడ్ చేసుకోండి. పిల్లలు మామూలుగా తినమంటే తినరు కాబట్టి ఇలా జ్యూస్లో యాడ్ చేసేస్తే ఎమ్మీగా ఫీల్ అవుతారు, అలాగే చక్కగా తాగేస్తారు. ఇలా టూ స్పూన్స్ యాడ్ చేసిన తర్వాత సన్నగా చాప్ చేసుకున్న వాటర్ మెలన్ ఇలా పీసెస్ని అయితే ఒక స్పూన్ యాడ్ చేయండి. మనకు అక్కడక్కడ పంటి తగులుతుంటే సూపర్గా ఉంటుంది. అంతేనండి, yummy yummy watermelon juice అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching. Please comment.